నా లైఫ్లో జరిగిన నిబ్బా నిబ్బి స్టోరీ నిజంగా జరిగింది ఇది. నేను ఒక విలేజ్లో రోడ్ కాంట్రాక్ట్ వర్క్ జరుగుతుంది, దానికి రోడ్కి ఇన్స్పెక్టర్, నేను రోడ్ ఇన్స్పెక్టర్ని. అయితే నేను సిటీ బస్సులో వెళ్తున్నా. ఓ కాలేజ్ దగ్గర మధ్యలో ఒక కాలేజ్ వస్తుంది. శ్రీశైలం రోడ్లో నుంచి వెళ్తుంటే ఒక కాలేజ్ వస్తుంది, నంద్యాల నుంచి శ్రీశైలం వెళ్ళే రోడ్డు దగ్గరలోనే. ఆ కాలేజీలో ఇద్దరు ఎక్కారు. ఆ అమ్మాయి ముస్లిం అమ్మాయి, ఈడు హిందూ అనుకుంటా, రాజు వాడి పేరు, దీని పేరు రేష్మ. ఆ అమ్మాయి జామకాయ తెచ్చుకుంది. తిను రాజు అంటుంది. రాజు ఏమంటాడు, నువ్వు కొంచెం తిని నాకు ఇవ్వు అంటాడు రాజు. లేదు నువ్వు తినొచ్చు కదా అంటది. అదేంటి నువ్వు తెచ్చుకొని నాకు ఇస్తున్నావు అని రాజు. రేష్మ మాత్రం అస్సలు వినదు, నువ్వు తినాల్సిందే అంటది. అసలు నువ్వు జామకాయ ఎందుకు తెచ్చావమ్మా అంటాడు రాజు. జామకాయ అంటే నాకు చాలా ఇష్టం, నేను మధ్యాహ్నం అన్నంలో నంజుకోవడానికి తెచ్చుకున్నా అంటది. అన్నంలో నంజుకుంటావా, నాకు కూడా భలే ఇష్టం అంటాడు రాజు. ఛాయ్ దిగిపోండ్రా బస్సు అని నేను మనసులో అనుకున్నా. తర్వాత వాళ్ళ స్టాప్ వచ్చి దిగిపోయారు.